హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. ఒక మిత్రుడు ఒక పండితుణ్ణి, గుడికే ఎందుకు పోవాలి, ప్రతి చోట దేవుడున్నాడు కదా అని అడుగుతాడు. దానికి ఆ పండితుడు ఒక విషయం చెబుతా వినమని. మనము మంచి మండుటెండలో వెళుతున్నాం. ఆ ఎండ భరించలేక వేడి గాలులు తగులుతుంటే ఒక చెట్టు నీడలో నిలుచుంటాం. అప్పుడు ఆ చల్లగాలి తగిలి ఎంతో హాయిని కలిగిస్తుంది కదా. కానీ మిత్రమా, గాలి ప్రతి చోటా ఉంటుంది, దాని చల్లదనం మాత్రం చెట్టు నీడలోనే ఉంటుంది. అలాగే దేవుడు కూడా ప్రతి చోటా ఉంటాడు. నువ్వు మనసారా దగ్గరవ్వాలంటే నువ్వు గుడికి వెళ్తేనే సాధ్యమవుతుంది. గుడిలో మ్రోగే ఆ గంట శబ్దం మన బాడీలోకి పాజిటివ్ వైబ్రేషన్ పంపిస్తుంది. ఆ ప్రశాంత వాతావరణంలో కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి ఏకాగ్రతతో కాసేపు ఆ దేవదేవుణ్ణి స్మరిస్తే మనల్ని ఆ పరమశక్తితో కలుపుతుంది. ఇంకో విషయం, నువ్వు 100 రూపాయలు ఖర్చు చేయలేదంటే ఆ 100 సేవ్ చేసినట్లే కదా. అందుకే మన పెద్దవారు అనవసరంగా ఖర్చు చేయకండి, ఒకవేళ అవసరమైనదైనా అది నీకు ఉపయోగపడుతుందా అని ఆలోచించి ఖర్చు చేయండి. డబ్బు లేని రోజున ఆ విలువేంటో తెలుస్తుంది. మా నాన్న ఒక విషయం చెబుతుండేవారు. ఎవరైనా హాస్పిటల్లో పరామర్శించేందుకు వెళ్ళినప్పుడు ఊరికే వెళ్ళకూడదు. వారికి పండ్లు, హార్లిక్స్ లాంటివి పట్టుకెళ్ళాలి. అలాగే తిరిగి వచ్చేటప్పుడు ఎంతో కొంత పైకం ఇచ్చి రావాలి. శుభకార్యాలకు చదివించకపోయినా పర్వాలేదు, కానీ హాస్పిటల్లో రోగికి మాత్రం సహాయపడాలి. అందరూ డబ్బు రూపేణా సహాయం చేస్తే వారికి ఎంతో కొంత భారం తగ్గుతుంది కదా. అందరూ ఇలా ఆలోచించాలి మిత్రమా, ఇది నిజం.